భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కార్యాలయం స్థానిక జేవీ భవనం నందు ఈరోజు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వి వీరశేఖర్ మాట్లాడుతూ రాష్ట్రంలోని కొత్త జిల్లాల విభజన చేపడుతున్న నేపథ్యంలో బద్వేల్ నియోజకవర్గాన్ని రాజంపేట అన్నమయ్య జిల్లాలో కలపాలని ఆలోచనను రద్దు చేసుకోవాలని, ఎందుకంటే బద్వేల్ పుట్టుకే కడప జిల్లా గతంలో రెవెన్యూ డివిజన్ రాజంపేటలో ఉన్న నేపథ్యంలో సామాన్య ప్రజలపై రావడానికి 2 రోజుల సమయం పడుతుందని, కలసపాడు నుండి మొదలు పెడితే దాదాపు 150 కిలోమీటర్ల దూరం ఉంటుందని, రాను పోను 300 కిలోమీటర్లు ప్రయాణించవలసి వచ్చింది. అలాంటి ఇబ్బంది పడుతున్న సమయంలో ప్రజలకు బద్వేల్ పట్టణంలో రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని అనేక ఉద్యమాలు చేపట్టిన నేపథ్యంలో రెవెన్యూ డివిజన్ బద్వేల్ ప్రజలు సాధించుకోవడం జరిగింది. దాదాపు 300 కిలోమీటర్లు సామాన్య ప్రజలు పోయి రావాలంటే అక్కడే స్టే చేయవలసినటువంటి అవసరం వస్తుంది. కాబట్టి కడప జిల్లా బద్వేల్ ప్రజలకు అందుబాటులో ఉంటుంది. 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న కడప జిల్లాను వదిలి 150 కిలోమీటర్ల ఉన్న రాజంపేటలో కలసపాడును కలుపుకోవడం అనాలోచితమైనటువంటి ఆలోచన ప్రభుత్వం చేస్తున్నదని, తక్షణమే ప్రభుత్వం విరమించుకుని కడప జిల్లాలోనే ఉంచాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ డిమాండ్ చేస్తోందని ఆయన అన్నారు. లేదు కాదు కూడదంటే మాత్రం ప్రజా సంఘాలు, పార్టీలు, దళిత సంఘాలు ప్రజలను కూడగట్టి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఆయన హెచ్చరించారు. అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ నాయకులు, మీడియా మిత్రులు అందరూ ఆలోచన చేసి ఐక్య ఉద్యమ కార్యాచరణకు పూనుకోవాలని, అందరం కలిసి పోరాటం చేయవలసిన అవసరం ఉందని ఆయన పిలుపునిచ్చారు. బద్వేల్ నియోజకవర్గంలో ఉన్న అధికార పార్టీ నాయకులు ఆలోచన చేసి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి బద్వేల్ డివిజన్లో కడప జిల్లాలోనే కొనసాగే విధముగా ఒప్పించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి పెద్దులపల్లి బాలు, ఏరియా కార్యవర్గ సభ్యులు PV Ramana, Emmanuel, GL Narasimha, Nagaraj, పట్టణ నాయకులు మునిరత్నం, నాగసుబ్బయ్య, రమణయ్య, ఏఐవైఎఫ్ నాయకులు భరత్ తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం నూతన జిల్లాల యొక్క ప్రకటించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. దాని ప్రతిపాదన తీసుకొచ్చారు. ఇప్పటికే క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపిందని చెప్పి చెప్తా ఉన్నారు. అందులో ప్రధానంగా కడప జిల్లాలో ఉన్నటువంటి రాజంపేట ప్రాంతంలో రాజంపేటను జిల్లాగా ప్రకటించి అందులో బద్వేలు కూడా కలపాలన్నటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా ప్రకటించడం జరిగింది. మరి రాజంపేట జిల్లా అంటే అటు రైల్వే కోడూరు, రాయచోటి, తర్వాత ఉన్నటువంటి బద్వేలు, రాజంపేట ఈ 4 నియోజకవర్గాలుగా ఒక జిల్లాగా ప్రకటించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మొత్తం అంతా కూడా దానిపైన ఒక చర్చ జరుగుతూ ఉంది రాష్ట్రం అంతా.
అయితే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే మరి కడప జిల్లాకు చాలా అనుగుణంగా మేము ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నాం. కడప జిల్లాలో దశాబ్దాల తరబడి అనుబంధం ఉన్నటువంటి ప్రాంతం. ఎందుకంటే కడప జిల్లాలో ఉన్నప్పటికే ఒక ప్రత్యేకమైనటువంటి రాజంపేట రెవెన్యూ డివిజన్గా ఉన్నప్పుడే మీ కడప జిల్లా ప్రజలు ఇక్కడి నుంచి చాలా సుదూరమైనటువంటి ప్రాంతం కాబట్టి ఆ దూర ప్రాంతానికి మేము వెళ్ళలేము. కాబట్టి బద్వేల్ రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ అనేక అన్ని ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున ఉద్యమం చేపడితే మరి బద్వేల్ను రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేసి ఆర్డీఓ కేంద్రంగా ఉంటూ ఈరోజు ఆర్డీఓ గారు పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఇటువంటి తరుణంలో మళ్ళీ కొత్త జిల్లాల ప్రతిపాదన అంటే గత ప్రభుత్వ వైసీపీ హయాంలో ఏమో రాయచోటి జిల్లా చేశారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత జిల్లాలో మార్చేసి రాజంపేటను ఒక జిల్లాగా, మదనపల్లి ఒక జిల్లాగా ఏర్పాటు చేస్తామని చెప్పి అంటున్నారు. మరి ఎంతవరకు సహేతుకమైనటువంటి అంశం ఇది? మరి ఈరోజు బద్వేల్ నియోజకవర్గం చూస్తే అటు కడపకు ఎంత ప్రయాణం ఉంది, మరి రాజంపేటకు ఎంత దూరం ప్రయాణం ఉంది? ఈ దూరం కూడా లెక్కిస్తే మరి కడప జిల్లాకు అంటే బద్వేల్ నియోజకవర్గానికి కలసపాడు చివరి ప్రాంతం అని చూసినప్పటి నుంచి 120 కిలోమీటర్లు రాజంపేటకు పోసినటువంటి పరిస్థితి. అంటే దగ్గర దగ్గర 200 కిలోమీటర్లు రాజంపేట జిల్లా కేంద్రంగా పోయి అక్కడ ఎక్కడన్నా పని చేసుకోవడం సాధ్యమా? ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడినటువంటి అంశం. కాబట్టి దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. మెజార్టీ ప్రజానికం ఈ బద్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజానికం అందరూ కూడా మేము కడపతోనే ఉంటామని చెప్పి అంటా ఉన్నారు. ఇప్పటికే ప్రజా సంఘాలు, పత్రికలు కూడా పెద్ద ఎత్తున శీర్షిక రాస్తూ ఉన్నటువంటి నేపథ్యం ఉంది. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎందుకంటే గతంలో రెవెన్యూ డివిజన్ కేంద్రంగా ఏర్పాటు చేసి పెట్టడానికి పోరాటం జరిగిందో మళ్ళీ అట్లాంటి పోరాటానికి ఊతం ఇవ్వద్దండి. ప్రజల యొక్క అభిష్టం మేరకు, ప్రజల యొక్క నిర్ణయం మేరకు పోతే బాగుంటుంది ప్రభుత్వాలకు. అట్లా కాకుండా ఆయన చేశాడు కాబట్టి నేను తీసేస్తాను, నేను ఇంకోటి మారుస్తాను అనేటువంటిది అది ఏమాత్రం సహేతుకమైనటువంటి అంశం కాదు. ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీసేటువంటి పద్ధతిలో ఉండకూడదని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి అధికారులారా, పాలకులారా ఆలోచించండి. ప్రజల యొక్క అభిష్టాన్ని, ఆ కోరిక ఏదైతే ఉందో దాన్ని కొనసాగించండి. కడప జిల్లా కేంద్రంగానే ఉన్నటువంటి ప్రాంతాన్ని బద్వేలు ఇప్పుడు ఏ విధంగా ఉందో అదే మాదిరిగా కడప జిల్లాలోనే ఉండాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అట్లా కాదు కూడా అని చెప్పంటే ఈ నియోజకవర్గం నుండి ప్రజాధికారి అంతా కూడా సమీకరించి పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రభుత్వం పైన, పాలకులపైన, అధికారులపైన ఉద్యమం చేపడతామని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఉన్నాను. పి వీరశేఖర్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.